ప్రొఫెసర్ Kodanda ram గారు వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తారు. మన తెలంగాణ ప్రజలకి చిరపరిచితులు, ఉద్యమ రథసారథులు, మనందరికీ ప్రీతిపాత్రులైనటువంటి ప్రొఫెసర్ Kodanda ram గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గ్రామభారతి ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సమయాన ఇవాళ ఇక్కడ ఈ మూల సంతను ఏర్పాటు చేయటం జరిగింది. మూల సంతకొచ్చి మాట్లాడితే బాగుండదు. ఇది చూడవలసిన సమయం కానీ మాట్లాడవలసిన సందర్భం కాదు. మీరందరూ కూడా చూడాలి. ఏం చూడాలి అంటే ఇట్లాంటి గ్రామీణ ఉత్పత్తులను రెండు కారణాల చేత పెంచవలసిన అవసరం ఉంది. మొట్టమొదటి కారణం ఏంటంటే ఆరోగ్యానికి ఇవి హాని చేయవు, అది మాత్రం మనం గ్యారంటీగా చెప్పవచ్చు. మీరు ఒక దవా ఛాయ్ తాగినా, లేక ఇక్కడ నూనె కొనుక్కున్నా, విత్తనాలు సేకరించినా, బట్టలు కొన్నా, ఇవేవి కూడా మనల్ని ఇబ్బంది పెట్టే రకం కాదు. మన ఆరోగ్యానికి హాని చెయ్యవు. మనకు నిరంతరం కూడా మన ఆరోగ్యాన్ని పెంచుకోవటానికి సహకరించేటువంటివే. కాబట్టి వీటిని కొనాలి. రెండోది ఏంటంటే వీటి వల్ల చాలామందికి ఉపాధి దొరుకుతుంది. ఇవాళ నిరుద్యోగం ఒక పెద్ద సమస్య. నిరుద్యోగ సమస్యకు పరిష్కారం ఎక్కడుంది అంటే గ్రామీణ ఉత్పత్తులను పెంచినప్పుడే. వెనకటికి ఇవన్నీ ఉండేవి. చాలామందికి గ్రామాల్లో వ్యవసాయం వెలుపల ఉపాధి దొరికేది, పని దొరికేది. ఇవాళ చాలా కీలకమైందంటే ఇట్లాంటి పరిశ్రమలను ఇంకా కొంచెం ఆధునీకరించి ప్రోత్సహించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎంతసేపటికి మన దృష్టి IT రంగం మీద ఉంది కానీ ఆరోగ్యాన్ని పెంచి ఉద్యోగం కల్పించే కుటీర పరిశ్రమల మీద లేదు. వాటిని ప్రోత్సహించాలి. ఒకప్పుడు వావిలాల బట్టలంటే మరి చాలామంది పెద్దలు దాంతో చరిత్ర ఒకటి ముడిపడి ఉన్నది. ఇంకా ఇప్పుడు ఎవరు వాడతారు అనేవాళ్ళు ఉన్నారు కానీ మన సంస్కృతికి ప్రతీకలుగానైనా వాటిని మనం కాపాడుకోవాలి. మన పోచంపల్లి బట్టలంటే ఒకప్పుడు ఈ ఇక్కత్తు నేర్చుకోవటానికి వీళ్ళందరినీ వారణాసి తీసుకెళ్ళి అక్కడ నేర్పించి ఈ బట్టల్ని ఇక్కడ ప్రోత్సహించారు. ప్రతిదాని వెనుక ఒక ఆధునిక ఆధునికీకరణ జరిగే ప్రయత్నంలో యాభైల్లో అరవైల్లో ఇవన్నీ పెంపొందినాయి. వావిలాలలో ప్రోత్సహించే లక్ష్యంతో అక్కడ పివి నరసింహారావు గారు అధ్యక్షతన కోఆపరేటివ్ సంస్థని ఏర్పాటు చేశారు.
మా మహదేవ్పూర్ దగ్గర కూడా సిల్క్, రా సిల్క్ నుంచి, అడవుల్లో దొరికే సిల్క్ నుంచి బట్ట తయారు చేసేటువంటి కంపెనీలను ఏర్పాటు చేశాను. ఇప్పుడు ఇవి మనకెందుకు అనే దృష్టికోణం ఉంది. మనకివి ఇప్పటికీ అవసరం. మన సంస్కృతి చరిత్రను కాపాడుకోవటానికి, మన జీవన శైలి మార్చుకోవలసిన సమయంలో ప్రత్యామ్నాయాలను వెతుక్కోవటానికి ఇవన్నీ కూడా చాలా ఉపయోగం. మరి చాలా అద్భుతమైనటువంటి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి మనందరికీ కూడా ఇక్కడ ఉన్న పెద్దలందరూ వారు మనకు వారికి చేయూతనిస్తున్నారు, మనకు కొత్త పరిజ్ఞానాన్ని అందిస్తున్నారు. పాతదే కానీ ఇప్పుడు మనకు కొత్తదైపోయింది. కాబట్టి వాటిని పరిచయం చేస్తున్నందుకు వారిని అభినందిస్తూ ఈ కృషిని ప్రోత్సహించే లక్ష్యంతోనే ఇవాళ ఇక్కడికి వచ్చినాం కానీ ఉపన్యాసాలు ఇవ్వటానికి కాదు. మీ అందరికి కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలతో సెలవు.
చాలా సంతోషం అండి, తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. పాతకాలాన్ని మళ్ళీ మన ముందుకు తెచ్చారనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం చాలా సంతోషం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.